హైడ్రాకి సంబంధించిన ఎవరు ఉన్నారా?
అక్కడ ఉన్నారు సార్ అబ్బాయి.
ఏ బాబు ఇట్రా. మ్యాప్ ఇది పూడుస్తున్నాం అటుపక్క ప్రతి దానిలోనూ మనం ధర్నా చేసాం. ఇగో ముఖ్యమంత్రి గారిని ధర్నా చేసిన లైవ్ వినిపించాయి వీళ్ళందరికీ. ఏం తెలియకుండా సర్వే చేసి మార్కింగ్ చేసి ఇది ఇది అంటే మాట్లాడచ్చు. మనం కబ్జా చేసిందంతా
దీనికి కన్సర్న్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, రాజశేఖర్ ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం.
ఎస్ రెడీ ready sir, మీరు సర్వే చేయండి సార్.
రాజశేఖర్ ఎక్కడ ఉన్నాడు? Okay okay, రాజశేఖర్ ఫోన్ చేయి.
నేనేమంటున్నా అంటే సార్, ఈ ప్రాంత ప్లాట్ ఓనర్స్ మేము ఏ బాబు వాళ్ళు వచ్చిన జెన్యున్, మేము జెన్యూనిటీ మీద పోతున్నాం.
అరే బాబు వద్దురా, నేను కన్సర్న్డ్ కాదు, వద్దు, స్ట్రైట్ అవే.
15 వచ్చినా 18 వచ్చినా 20 వచ్చినా మేము రెడీ. కానీ మీకన్నా మీరు ఇప్పుడు పోరాటం చేస్తున్నారు ఉన్నారా? నేను అన్ని మ్యాప్లు ఇస్తా. ఇగో నేను ఎప్పటి నుంచి పోరాటం చేస్తున్నాను తెలుసా సార్? ఇది ఒరిజినల్ మ్యాప్. ఇది ఏమైపోయింది?
మీకు వాస్తవాలు చెప్పాలి మీకు.
లేదు నేను ఒక్క నిమిషం, నేను ఇది చూపించినాక మీ వాస్తవాలు కూడా నేను వింటా సార్. ఇది చెరువు సార్, మీరు ఇచ్చిన మ్యాపే.
అవును అవును,
ఇక్కడ చెరువు ఉందా సార్? ఉందా లేదా?
ఇదంతా కబ్జా అయింది ఇదంతా, మరి ఏం చేద్దాం?
అయింది కదా. ప్లస్ 1, ఇది మీ చెరువు సార్, ఇది మ్యాప్ సార్. ఏమి ఇబ్బంది లేదు, దానివల్ల మేము ఎక్కడ అడ్డురాం. ఇదిగో పూడుస్తున్న దృశ్యం, మీ ఫెన్సింగ్ పక్కన ఉన్నది, దీని జోలికి పోలే మనం.
ఓకే.
ఇదిగో సార్ నేను వచ్చి ఆపా,
అవును.
ఆపలే, 5 ఏళ్ళు ఆపలే. ఇదిగోండి నేను ఎంఆర్ఓ దగ్గరుండి 2 జేసీబీలు పెట్టి పూడ్చిని తీసాం.
అవునవును.
మా ఎలక్షన్ మూమెంట్లో మేము రాలేకపోయాం కాబట్టి పూర్తి చేశారు. మ్యాప్ ఇది, ఫెన్సింగ్ ఇది. ఇది సుమారుగా 20-25 సంవత్సరాల నాడు పాతినటువంటి ఎఫ్టిఎల్ బౌండరీ. మ్యాప్లో కానీ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో కానీ మేము ఎక్కడా కూడా అడ్డుపడే ప్రసక్తే లేదు. కానీ డీవియేషన్ చేసినటువంటి సబ్జెక్టులు ఏమన్నాయో అవి అధికారులని మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. ఆ విషయంలో మాత్రమే అధికారులతో మాట్లాడటానికి వచ్చా. నా దగ్గర అన్ని కూడా గతంలో వాళ్ళకి సబ్మిట్ చేసినటువంటి పేపర్లు అన్నీ కూడా ఉన్నాయి. ఆ పేపర్లు ఇచ్చి వాస్తవాల్ని ఇంతమంది వేలాది ప్రజానికం పాత ఫెన్సింగ్ చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఎందుకు డివేట్ చేయాలని చెప్పి, ఎందుకు డివేట్ చేశారని చెప్పి అడగటానికి మాత్రమే నేను ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు సర్వే చేయాలి, బౌండరీ బాతాలి, ఉన్న వాళ్ళ ఖాళీ చేయమని చెప్పి చెప్పాలి. చెయ్యనప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకుంటారు తప్పించి, రేపు నాకు తెలిసి ఈ సిఎస్ సొసైటీ వాళ్ళు నాకు ఒక మాట చెప్పారు. నిన్న నా దగ్గరికి ఆదివారం కావడంతో అందరు వచ్చారు.
మంగళవారం రోజున కమిషనర్ గారు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. మీ అందరితో కూడా కూర్చొని మాట్లాడుతా అన్నారు. సంతోషం, మాట్లాడండి. కమిషన్ ఒక రోజు ముందే వచ్చి కూల్చివేతలు మొదలు పెట్టారు అంటే దీని అంతరాయం ఏంటనేది అధికారులు అడగడానికి నేను వచ్చా. అడిగి తేల్చుకొని కమిషనర్ గారితో మాట్లాడి నేను వెళ్తాను.